ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు 20 మంగళవారం. నేటి మన ధ్యాన లేఖనం దినవృత్తాంతములు మొదటి గ్రంథం 15వ అధ్యాయం 12, 13 వచనాలు. ఇంతకుముందు మీరు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా మందసమును మోయకయుండుట చేతను, మనము మన దేవుడైన యెహోవా యొద్ద విధిని బట్టి విచారణ చేయకుండుట చేతను ఆయన మనలో నాశనం కలుగజేశాను. కావున ఇప్పుడు మీరును మీ వారును మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని నేను ఆ మందసమునకు సిద్ధపరిచిన స్థలమునకు దాని తేవలెను. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి 4వ భాగం. వ్యాఖ్యానాంశం: దావీదు యొక్క క్రొత్త బండి 4వ భాగం. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలో మన ఆత్మలకు సహాయపడే ఎంతో లోతైన గొప్ప నియమం దాగి ఉంది. తన సంఘానికి సంబంధించిన ప్రతి విషయంలో దేవుడు సరైన విధిని, అనగా సరైన క్రమాన్ని నియమించాడు. మనం ఆ దైవక్రమం నుంచి తొలగిపోతే ఖచ్చితంగా నాశనం కలుగుతుంది. దేనినైతే దావీదు సరైన విధిగా ప్రస్తావించాడో దానిని దేవుని సంఘం నిమిత్తం సంపూర్ణమైన ఆదేశాల రూపంలో క్రొత్త నిబంధన తెలియజేస్తుంది. మత్తయి సువార్త 18వ అధ్యాయం 20వ వచనంలో రాయబడినట్లు, ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడియుందురో అక్కడ నేను వారి మధ్యన ఉందునని మన ప్రభువు చెప్పినప్పుడు తన సంఘము సమకూర్చబడవలసిన కేంద్రము గురించి వివరించుచున్నాడు. తన ప్రజలను ఒకచోట సమకూర్చేది దేవుని ఆత్మయే. ఆయన నామమే వారి ఐక్యతకు కేంద్రంగా ఉంటుంది. ఆయన నామము యొద్దకు సమకూర్చబడిన వారు ఇద్దరైనా ముగ్గురైనా వారికి తన సన్నిధిని ఆయన వాగ్దానం చేశాడు. ఈ విషయంలో సరైన క్రమం నుంచి ఎంతోమంది తొలగిపోయిన వారుగా ఉన్నారు. వారు ఆరాధనా విధి విధానాల విషయంలో తమ కొరకు ప్రత్యేకమైన సిద్ధాంతాలను రూపొందించుకొని వాటి యొద్దకు కూడుకొనుచున్నారు, లేదా సంఘ సంస్థల నియమ నిబంధనలను ఆధారం చేసుకొని కూడుకొనుచున్నారు. అటివారు ఇది నిజంగా దేవుని వాక్యానుసారమైన క్రమమేనా అని తమను తామే ప్రశ్నించుకోవటం మంచిది. అనేక సంఘాలు తమకు తాము ప్రతిపాదించుకున్న నియమాలు క్రొత్త నిబంధనలో ఎక్కడా కనబడవు. ఎంత గొప్ప తలాంతులు కలిగిన వాడైనా సరే ఒక సంఘానికి ఒక్కడే సేవకుడిగా నియమించబడటం అనేది దేవుని వాక్యానికి పూర్తిగా విరుద్ధమైంది.
సంఘం ప్రారంభించబడినప్పుడు ఆ శరీరానికి శిరస్సైన క్రీస్తు దాని అవసరాలకు తగిన వరాలను లేక వ్యక్తులను అనుగ్రహించాడు. కానీ ఏ ఒక్క సంఘానికి కూడా ఎన్నడైనా ఒక్కడే వ్యక్తి సేవకునిగా నియమించబడినట్లు లేఖనాలలో ఏ ఒక్క సందర్భంలోనూ కనబడదు. ఫిలిష్తీయులు చేసినట్లుగానే రాజైన దావీదు కూడా క్రొత్త బండిని సిద్ధం చేయించాడు. నేటి క్రైస్తవ్యములో కూడా పూర్తిగా ఇదే కనిపిస్తుంది. దీన్ని ఎవరు కాదనగలరు? నేడు మన చుట్టూ మనం చూస్తున్న వాటిని దేవుని వాక్యంలో మనం కనుగొంటే వాటిని మనం సులభంగా అంగీకరించి ఉండేవారం. కానీ అవి మన దేవుని వాక్యంలో ఎక్కడా కనబడవు. సహోదరుడు డబ్ల్యూటిపి వోల్సన్. శుభములతో వందనాలు.